హాయ్ అండి, welcome back to my channel. Gongura chicken ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. గోంగూర చికెన్ ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ ఇలా చేశారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా, కారం కారంగా చికెన్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేస్తే గిన్నె మొత్తం ఊడ్చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది చికెన్. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోంగూర మన క్వాంటిటీ తగ్గట్టు తీసుకోవాలి. చికెన్ బట్టి గోంగూర తీసుకోవాలి. గోంగూర మరీ ఎక్కువగా వేసుకుంటే చికెన్ కూర మరీ పుల్లగా అయిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని అదే గిన్నెలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ టమాటా ముక్కలను బాగా ఉడికించుకోవాలి. ముందుగా వేపి పెట్టుకున్న గోంగూరను కూడా మిక్సీ బౌల్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు ఉడికిపోయిన తర్వాత కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి 50% ఉడికించుకోవాలి చికెన్ని. చికెన్ మనం నీట్గా వాష్ చేసుకునేటప్పుడు కొంచెం నిమ్మరసం పిండి చికెన్ వాష్ చేసామంటే చికెన్ నీసు వాసన రాకుండా కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చికెన్ మూత పెట్టి ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతుంది, వాటర్ పోయకుండా త్వరగా ఉడికిపోతుంది. ఇలా 50% ఉడికిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరో 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ స్టేజ్లో వేయటం వల్ల చికెన్ కూరకి అడుగంటకుండా, గిన్నె కూడా అడుగంటకుండా ఉంటుంది, కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ కూరకి కారం కూడా కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. కారం ఎక్కువగా వేసుకుంటే కూర నీచు వాసన రాకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత ముందుగా పట్టుకున్న గోంగూర పేస్ట్ను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఈ స్టేజ్లో సాల్ట్ చూసి సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మన క్వాంటిటీ తగ్గట్టు కొంచెం వాటర్ పోసుకొని మరో 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకొని అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కొంచెం కసూరి మేతిని వేసుకొని మరో 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసేయాలి. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. ఇలా చేశారంటే పిల్లలైతే ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్ట్గా ఉంటుంది చికెను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. చికెన్ మీరు ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు చూస్తున్నారు కానీ ఒక్కళ్ళు కూడా లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది.
ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you.